రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి దూరమైన తర్వాత అప్పటి వరకు పవర్ని ఎంజాయ్ చేసిన వాళ్ళందరూ కూడా తన నుంచి చాలామంది దూరమయ్యారు, పార్టీలు మారారు, రాజకీయాల నుంచి నిష్క్రమించారు, చాలామంది సైలెంట్ అయిపోయారు. బట్ క్యాడర్ అయితే మరింత బలోపేతమైంది, ఉన్న క్యాడరే మరింత స్ట్రెంగ్తన్ అయింది. ఈ క్రమంలో మొన్న వచ్చినటువంటి ఎంపీపీ, వైస్ ఎంపీపీ ఎన్నికలు దిగవ శ్రేణి చూపించిన నాయకత్వం చూపించినటువంటి తెగువ, దిగవ శ్రేణి కార్యకర్తలు చూపించిన తెగువ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సెల్యూట్ చేసేలా చేసింది. అండ్ వాళ్ళను పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అభినందించారు కూడా. ఈ క్రమంలో అధికారానికి దూరమైన దగ్గర నుండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తనకు చాలా పట్టున్న చోట్ల, తనకు తిరుగులేదు అనుకున్న చోట్ల కూడా నెగటివ్ రిజల్ట్స్ వచ్చాయి. దానికి కారణాలు ఏంటి అన్నది పక్కన పెడితే మళ్ళీ అటువంటి చోట్ల కీలకమైన ప్రాంతాల్లో పట్టు నిలుపుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా ప్రణాళికలే ఆయన ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అండ్ మరికొన్ని రోజుల్లో క్షేత్రస్థాయి పర్యటనలోకి రాబోతున్నారు. వాటిని కూడా తాను వాళ్ళ పార్టీ పటిష్టత కోసం ఖచ్చితంగా ఉపయోగించుకోబోతూ ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి కోటలాంటి ప్రాంతం చాలా పట్టున్న ప్రాంతం, రాయలసీమతో పాటు నెల్లూరు, ప్రకాశం కూడా ప్రధానంగా. అటువంటిది మొన్న ఎన్నికల్లో కూడా రాయలసీమ జిల్లాల్లో చాలా దారుణమైన ఫలితాలు వచ్చాయి. సరే, హ్యాపెండ్ is happen. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ రాయలసీమ పల్లెల్లో కక్షలు కార్పణ్యాలు రగిలే విధంగా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. నడి రోడ్డు మీద నరికేస్తూ ఉన్నారు. మొన్న కురుబ లింగమయ్యను రాప్తాడు నియోజకవర్గం పరిటాల గారు సొంత మండలం రామగిరి మండలంలోని పాపిరెడ్డిపల్లె అన్నీ మొన్నటికి మొన్న ఏడా చూసాం, ఆళ్ళగడ్డ దగ్గర సిరివెల్ల వైసీపీ కన్వీనర్ని గుళ్ళోనే నరికారు. ఇవన్నీ మళ్ళీ పాత కక్షలను రేపెట్టే విధంగా జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు రేపు రామగిరి దగ్గర ఉన్న పాపిరెడ్డిపల్లెకు కురబలింగమయ్య కుటుంబాన్ని పరామర్శించడం కోసం వెళ్తూ ఉండడం చాలా ఇంట్రెస్టింగ్ మూవ్. యాక్చువల్గా ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ రాజకీయంగా బలపడడానికి ఖచ్చితంగా ఉపయోగపడవచ్చు. అండ్ పైపెచ్చు ఇంతకుముందు పరిటాల గారి కుటుంబానికి అక్కడ ఉన్నంత పట్టయితే ఇప్పుడు లేదు. పరిటాల కుటుంబానికి సొంత పార్టీలో కూడా చాలా వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఈ కురుబలింగమయ్య హత్య అంతా కూడా పరిటాల కుటుంబం చుట్టూ విమర్శలు, ఆరోపణలన్నీ వినిపించాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు రాకముందే సునీతమ్మ, పరిటాల సునీతమ్మ గారు వచ్చి, సునీత గారు వచ్చి జగన్ గారి మీద విమర్శలు చేశారు. ప్రతిగా మద్దెల చెరువు సూర్యనారాయణ మద్దెల చెరువు సూర్య గారి వాళ్ళ భార్య గారు భానుమతి గారు వచ్చి ఆ మేడం కూడా సునీత గారి మీద విమర్శలు చేశారు. వెరసి మొత్తం మీద ఇంతకుముందు ఇప్పుడు పరిటాలగా వ్యతిరేక వర్గంగా ఉన్న వాళ్ళందరూనే ఏకమవ్వడం కోసం డెఫినెట్లీ ఇటువంటి పర్యటనలు అయితే ఉపయోగపడవచ్చు. కీలకమైనటువంటి అనంతపురం జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఒక అనంతపురం జిల్లానే కాకుండా రాయలసీమ వ్యాప్తంగా తన పట్టు నిలుపుకోవడం కోసం ఈ విధంగా క్షేత్రస్థాయి పర్యటనలు అయితే డెఫినెట్లీ ఉపయోగపడవచ్చు. దాని అక్కడికి వెళ్ళిన తర్వాత మీడియాతో ఏం మాట్లాడతారో అన్నది కూడా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్. రేపు లెవెన్ థర్టీకి ఆ ఊరికి వెళ్తూ ఉన్నారు. రేపు లెవెన్ థర్టీకి చూడాలి ఎలా ఉంటుంది స్పందన. ప్రతిగా అటువైపు పరిటాల కుటుంబం నుంచి కౌంటర్లు ఎలా రాబోతూ ఉన్నాయి చూద్దాం.